లక్ష్మీదేవి అలంకరణ. రెండవ గురువారం లక్ష్మీదేవి పూజ దిగ్విజయంగా జరిగింది. కలశ పూజ చేశారనమాట ఈరోజు. కలశ పూజకు కావాల్సిన సామాగ్రి ఏమిటి అనేది ముందే ముందు రోజే తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక్కొక్కరు ఒక మాలని బుధవారం నాడు మాల కట్టి తీసుకొని వచ్చారు. ఇక్కడ లక్ష్మీదేవికి హారతి ఇస్తున్నాము. ఈ మార్గశిర లక్ష్మీదేవి వ్రతము ఆచరించిన వాళ్ళకి అంత మంచి జరుగుతుంది. ఐదు వారాలు నిష్టగా ఈ లక్ష్మీదేవి వ్రతం చేసుకున్న వాళ్ళకి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిసి వస్తాయి. చేయలేని వాళ్ళు ఏదో ఒక వారం తప్పనిసరిగా ఈ లక్ష్మీదేవి పూజ చేసుకోండి. నేను ముందు చెప్పినట్టుగా ఇక్కడ లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి పొద్దున్నే నాలుగు గంటలకు వచ్చి గుడికి ఎవరి పూలమాలలు వాళ్ళు అల్లినవి తీసుకొని వచ్చారు. ఎవరు తెచ్చిన పూలమాల వాళ్ళు వారి చేతులతో అమ్మవారికి అలంకరించి కలశం ఏర్పాటు చేసుకోవడానికి కావలసిన సామాగ్రి అంతా ముందు రోజే ఏర్పాటు చేసుకోవాలి. కావలసినవి కలశం చెంబు, పూలు, ఎర్రది జాకెట్ బట్ట, ఉద్దయిని, కర్పూరాలు, టెంకాయ, ఇలా రూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఈ వారం లక్ష్మీదేవికి పాలతో చేసినటువంటి నైవేద్యం సమర్పించాలి.